మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. ప్రస్తుతం మనం కల్వకుర్తి మండలంలో ఎల్లికట్ట గ్రామంలో ఇక్కడ ప్రధానంగా ఏదైతే మనకు మాదారం వెళ్ళే రహదారి నుంచి వీళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా మట్టి రోడ్డుతోనే ఉంది. సో చినుకు పడితే బండ్లు కానీ మనుషులు కానీ వెళ్ళే పరిస్థితి లేకపోతుంది. సో ఎందుకు ఇలా నిర్లక్ష్యం జరుగుతుంది అంటే ఇక్కడ ఏదైతే వీళ్ళకు రోడ్డుకు సంబంధించిన కొన్ని నిధులు మంజూరు అయినప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఈ రోడ్డు పనులు చేయడానికి కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు. సో దాదాపుగా వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. ఏదైనా ప్రాణాపాయ స్థితిలో ఉంటే కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఏదైనా గ్రామంలో కానీ తాండాలో కానీ ఏదైనా ఒక మనిషికి ఏదైనా ప్రాణం మీదకి వస్తుందంటే ఇక్కడ నుంచి మనం టౌన్కి తీసుకెళ్ళి ప్రాణాలు కోల్పోతున్నాం. అలా చాలా మందిని కోల్పోతున్నాం. చాలా ఏదున్న సమస్యలు చదువు కావచ్చు, ఇంకేదైనా మేము టౌన్కి వెళ్ళాలా, ఏమైనా పనులు చూసుకోవాలంటే సాయంత్రం 6 అయిందంటే ఈ రోడ్డు మార్గాన ప్రయాణించే చాలా కష్టంగా ఉంది. ఇకనైనా అధికారులు కానీ నాయకులు కానీ మా పట్టించుకొని మా గోడు వినిపించుకోవాలని పెద్ద ఎత్తున కూడా ఇలా గ్రామస్తులు ఏదైతే మనకు వాళ్ళు ఎల్లికట్ట నుంచి ఒక కాలినడక ద్వారా వచ్చి ఈరోజు అధికారులకు చెప్పే ప్రయత్నంలో ఉన్నారు. ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ కొందరు ఉన్నారు. మీరు చెప్పండి, ఎప్పటి నుంచి ఉంది ప్రధానంగా ఈ సమస్య? మీరు నాయకుల దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారా? వారు ఎలాంటి మీకు హామీ ఇచ్చారు?
దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇట్లానే ఉన్నది. అప్పుడు మాకు అచ్చంపేట నియోజకవర్గం ఉండగా గుండూరు రాములు సార్ గారు అక్కడ అది కూడా మట్టి రోడ్డు ఉండే, ఏది తురకలపల్లి ఇటు ఇటు ఉన్నప్పుడు ఆయన ఆ రోడ్డు వేసిండు. అంతకుముందు కిష్టారెడ్డి కల్వకుర్తి ఉండగా ఇది శాంక్షన్ అయింది. అతను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంతవరకు శాంక్షన్ అయితే అది ఇక్కడ వేయకుండా మాదారం తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు అప్పుడు జైపాల్ యాదవ్ దృష్టికి కూడా పోయింది. ఆయన దృష్టికి పోతే ఆయన ఏం చేసిండు అని అంటే అక్కడ తుర్కలపల్లి నుంచి బెక్కెర వరకు, బెక్కెర గ్రామం వరకు ఆయన నిధులు లేవు అని చెప్పేసి అంతవరకు డాంబర్ రోడ్ వేసిండు. ఈ కసిరెడ్డి నారాయణరెడ్డి సార్ 2 సంవత్సరాలు అవుతుంది గెలిచిన అతను ఇటుకెల ఇక్కడ ఉన్న లీడర్లు ఈ రోడ్డు గుంట తీసుకపోకుండా డాంబర్ రోడ్డు ఎట్లా ఉందో అట్లా గల్లీలంగా తీసుకపోతున్నారు తప్ప ఈ జీడిపల్లి నుంచి తండవాసులు వాళ్ళు ప్రతిరోజు ఈ గుంతలంగా పడి మేము ఎలికట్ట నుంచి కల్వకుర్తికోవాలన్నా ఇదే గుంతలలో పడుతుంది తప్ప కసిరెడ్డి నారాయణరెడ్డి సార్ నాకు అప్పుడు జైపాల్ యాదవ్ సార్ అడ్డం ఉన్నాడు, నాకు చేయనికే వీలు లేదు అని అన్నాడు. ఆచారి గారు కూడా పాదయాత్ర చేసిండు రోజు మొత్తం వాననక ఎండనక. అతను అన్నంగా జైపాల్ యాదవ్ గారు ఆ రోడ్ వేయడం జరిగింది. ఈ
దాదాపుగా 30 సంవత్సరాల నుంచి ఈ సమస్య ఉంటుందన్నారు అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, మీ స్పందన వింటా ఉన్నారు. కాకపోతే ఎందుకు చేయలేకపోతున్నారంటే మీరు ఏం చెప్తారు?
కాంట్రాక్టర్లు ముందుకు వస్తారు కానీ కమిషన్ల కొరకు ఇక్కడ ఉన్న లీడర్లు అడ్డుపడడం వల్ల ఆగిపోతుంది. ఇది మాజీ మంత్రి చిత్రంజన్ దాస్ ఊరు కావడం కూడా ఈ లీడర్లు ఆ చిత్రంజన్ దాస్ కూడా ఈ రోడ్డు పూర్తి పోకుండా అతను ఆయన 80 ఎకరాలు ఉంది ఇక్కడ అన్నదమ్ముళ్ళ కలిసి ఆయన మాదారంటూ వాళ్ళ బాయికాడికి వెళ్తున్నాడు. కానీ ఆ చిత్రంజన్ దాస్ ఆయన దృష్టికి తీసుకెళ్తే అవుతుంది. కానీ ఊరుకు చేసిన ఉపకారం సచిన చేసిన అలంకరణ అని చెప్పిన విధంగా ఈ ఎలికట్టే గ్రామ ప్రజల గోడు ఏ లీడరు ఇంటలేడు. ఇక్కడ ఉన్న లీడర్లకు చెప్తున్నా, గా ఇందిరమ్మ కాడికి పోయి ఫోటోలు దిగుతురు కానీ ఈ రోడ్డు మీద పోతుంటే ప్రాణాలు పోతుంటే మరి సార్ మాకు ఇట్లా ఈ రోడ్డు లేదు అని చెప్తలేరు, వాళ్ళు పట్టించుకుంటలేరు.
మీరు చెప్పండి, మీ సమస్య మీరు తాండాకి వెళ్ళి కూడా ప్రాబ్లం చెప్తా ఉన్నారు కదా, ఈ సమస్యని ఎలా నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు భవిష్యత్తులో?
30 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా ఈ రోడ్డును పట్టించుకున్న నాదుడు లేడు. వస్తుర్రు పోతుర్రు కానీ ఎవరు కూడా పట్టించుకుంటలేడు. కాబట్టి ఇప్పటికైనా ఏ నాయకుడు వచ్చినా సరే కానీ ఈసారి పట్టించుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ మరికొందరు ఉన్నారు, చెప్పండి. గ్రామం తాండా కూడా ఇప్పుడు మీ గ్రామంలో ఇంక్లూడింగ్ కాబట్టి వాళ్ళు మీరు ఒకటే సమస్య కాబట్టి భవిష్యత్తులో నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏ విధంగా మీరు తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నారు?
అదే ఇప్పుడు 20 సంవత్సరాలు ఎక్కువ వస్తుంది. అప్పటి నుంచి చూస్తున్నా కానీ శాంక్షన్ అయ్యి అంటున్నారు కానీ కాంట్రాక్ట్ ముందుకు వస్తుండు. కానీ కమిషన్ కోసం ఇక్కడ పెద్దోళ్ళు ఇక్కడ పెద్దోళ్ళు కమిషన్ అడుగుతారు. ఆయన మిగిలేదే 2 లక్షలు 3 లక్షలు మిగులుతుంది. వీళ్ళిద్దరు అడుగుతారు. అడిగేటాలకు ఏం చేస్తారు అంటే ఇంకా మాకు మిగిలేదు 2-3 లక్షలు, 2-3 లక్షలు వీళ్ళు అడిగే సర్పంచ్ అడిగే, వీళ్ళు సర్పంచ్ అడిగే, వీళ్ళు సర్పంచ్ అడిగే, వీళ్ళు సర్పంచ్ అడిగే, అందుకని వాళ్ళు ముందుకు వస్తారు కాంట్రాక్టర్.
ఇక్కడ మరికొందరు ఉన్నారు, చెప్పండి. ప్రధానంగా మీ సమస్యని నాయకుల దృష్టికి తీసుకెళ్లే ఆలోచన చేస్తారా? ఇట్లాగే ఉంటే దాదాపు 30 సంవత్సరాల నుంచి పిల్లలు పెద్దగా అవుతారు, వాళ్ళు వాళ్ళు ఏజ్ పెరుగుతూ ఉంది, సమస్య మాత్రం అట్లాగే ఉంది. అంటే రెండు లింక్ రోడ్లు ఉండే కాబట్టి ఒకటేమో మెయిన్ రోడ్ ఉంది, ఆ రోడ్డుకి షార్ట్ కట్ మాదారం, ఇంకో రోడ్ వచ్చేసి తాండా మీద నుంచి గ్రామంలోకి ఉంది. ఈ రోడ్డు డెవలప్ అయితే కొంచెం మీకు షార్ట్ కట్ అంటే కల్వకుర్తికి ఈజీగా చేరుకునే అవకాశం ఉన్నా కూడా ఎందుకు నాయకులు ఈ రోడ్ని పట్టించుకోనికి ముందుకు రావట్లేదు అంటే ప్రధానంగా మీరు ఏం చెప్తారు?
ఒకటి ఇది దీని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. వాస్తవానికి జీడిపల్లి టు ఎల్లికట్ట గ్రామానికి వచ్చే రోడ్డు వరస్టు, పెద్ద వరస్టు. ఆల్రెడీ 2,50,00,000 రూపాయలు మంజూరు అయినా అని చెప్పి అన్నారు ఇంతకు ముందుకే. గత 6 నెలల కింద ఆల్రెడీ గ్రూపులు వచ్చింది. అన్ని విధాలుగా సరే చేస్తాము అని చెప్పుకోమే కానీ చేయడం మాత్రం లేదు. ఇంకో విషయం, ఇప్పుడు ఏడంగా స్కూల్ పిల్లలు పోతారు వాస్తవానికి చెప్పాలంటే. సరే ఇంకెవరైనా పాము గడిచిందా, తేలు గడిచిందా, ఏదైనా ఆపద పోవాలనుకుంటే షార్ట్ కట్లో పోయి తొందరగా పోయి ఏదో ప్రాణభయంగా చూపించుకోవాలి అనుకుంటాం మనం. అది ఏమైతుంది, ఇట్లాంటి రోడ్లో కనీసము ఒక పిల్లవాడు ఒక ఆటోలో పోయినా కూడా కింద జారి పడితే ఎంతవరకు ఇది సమన్వయమని నేను అడుగుతున్నా. ఎవరిని? కసిరెడ్డి నారాయణ గారిని నేను అడుగుతున్నా. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు కాబట్టి నేను మనస్ఫూర్తిగా ఆయనకి ఏం చెప్పు ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఆయన దీన్ని పట్టించుకుంటే చాలా చాలా సంతోషకరమైన విషయము. ఇంకో విషయం ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఈడంగా పోయి స్కూల్ పిల్లలు కానీ, తర్వాత రీసెంట్గా ఒక బస్సు యాక్సిడెంట్లో ఒక చిన్న చిన్న పిల్లలు చచ్చిపోయారు. బస్సు ఏంది ఒక కంకర అడ్డం వచ్చేసి ఒక గుంతలు నాన్న అడ్డం వచ్చి గింతగానో గుంతలు అడ్డం వచ్చినాయి. దానికి ఎవరు పట్టించుకోకపోవడం కారణం ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వం కూడా కొంచెం పట్టించుకోవాలి. ఇది మాత్రం జర స్పష్టంగా చెప్తున్నా కసిరెడ్డి నారాయణ గారికి, మరీ మరీ ఎమ్మెల్యే గారికి, మీరు ఎల్లికట్ట మీద ఒకసారి జర ఒక ధ్యాస పెట్టుకోరి. ఇన్న ఒక్కొక్కరు 10-10 సంవత్సరాలు సర్పంచ్ చేసిన నాయకులను వాళ్ళు మాత్రం పట్టించుకోవట్లేదు. వాళ్ళు ఎన్నటికీ పట్టించుకోరు. ఇది మాత్రం వాస్తవం. మీరన్నా పట్టించుకోరు సార్ అని చెప్పేసి సార్ అని కోరుతున్నాం.
ఇక్కడ ఒక యువకుడు ఉన్నాడు, చెప్పండి మీ ఆవేదన.
నమస్కారం అందరికీ, నా పేరు మహేష్ నాయక్. అయితే రాజకీయ నాయకులు ఎలక్షన్స్ టైంలో అందరూ వచ్చి ప్రచారాలు చేస్తారు, వాళ్ళ యొక్క కాన్వాయ్లు తీసుకొచ్చి మరీ ప్రచారాలు చేస్తారు చాలా వరకు. కానీ ఎలక్షన్ దాదాపు అయ్యి 2 సంవత్సరాలు కూడా పూర్తయిపోయింది. ఇప్పటి వరకు గ్రామీణ క్షేత్రస్థాయిలో ఇంకా రోడ్లు కానీ ఇంకా చాలా వరకు డెవలప్మెంట్ ఇంకా మేము ఆశిస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన ఆశయాలను, వాళ్ళు ఏవైతే హామీలు అయితే ప్రకటించారో వాళ్ళు ఎవ్వరు కూడా ఇంకా ఇప్పటి వరకు అందులో ఒక 10 to 20% కూడా ఇంకా పూర్తి చేయలేదు. కాబట్టి ఇప్పుడు గ్రామంలో అని తండాల్లో ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయాలని మేము ఇక్కడ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని మేము డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నాము. కాబట్టి ఈ రోడ్ని అతి త్వరలో పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇక్కడ చాలా మంది దాదాపు 30 మంది పైగా ఉన్నారు. ఎవరిని అడిగినా కూడా వాళ్ళ ఆవేదన, వాళ్ళ నిజంగా అది ఈ రోడ్డు కోసమే చెప్తా ఉన్నారు. ఎందుకంటే స్కూల్ కావచ్చు, ఏదైనా ఉద్యోగాలు చేయాలన్నా, ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏదైనా పని చేసుకోవాలన్నా, ఏదున్నా కల్వకుర్తి టౌన్ దగ్గరే ఉంటుంది కాబట్టి చాలా మంది ఈ రూటే వాడతారు. అరకొర కూడా కొన్ని దాదాపు ఇక్కడ యాక్సిడెంట్లు కూడా ఈ ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి కూడా ఉంది. ప్రాణం పోయినాక సంతాపం తెప్పి వాళ్ళకి నివాళులు అర్పించడం కాదు, ప్రాణం ఉన్నప్పుడే ఏదన్నా అరకొర నిధులు మంజూరైన కాంట్రాక్టర్ని వీళ్ళు ఏదైతే ఏర్పాటు చేసినట్టయితే ఈ రోడ్డు కూడా తొందరగా అవుతుంది. ఇంకొందరు ఉన్నారు ఇక్కడ అన్న, చెప్పండి అన్న, ప్రధానంగా నాయకుల దృష్టికి మీరు ఈ గ్రామము మరియు తాండా వీళ్ళిద్దరి తరఫున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఈ రోడ్డు గిన్న కరెక్ట్ వేయకపోతే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు ముట్టడి చేస్తాం. ఏమన్నా రోడ్డు ఉందా, నైట్ వచ్చి ఇల్లు వచ్చి పడిపోతే ఎవరు దిక్కులేరు. మన రైట్లో రోడ్డు బండ్లు పడ్డాయి, ఈడ ఎవరు పట్టించుకోలేరు. ఎమ్మెల్యే సార్ ఏం చెప్పాడు మన నేను పట్టుకుంటా. ఎమ్మెల్యే సార్ ఏం చెప్పాడంటే, జైపాల్ యాదవ్ ఆడ ఆయన ఉన్నాడు, నాకు ఏమి మాత్రం పనులు ఇస్తలేడు, నేనుంటే అన్నీ చేస్తా అన్నాడు. ఇప్పుడు అన్నీ ఫ్రీ ఉన్నాయి కదా సార్, మీరు వచ్చి ఒక్కసారి రోడ్డు పోటు రండి. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఎవరికో వాళ్ళకి చెప్తారు, మీ వాళ్ళకి మీకు చెప్తారు. మేము గవర్నమెంట్ బెడ్రూమ్లు అడుగుతలేము, నిధులు ఏమి అడుగుతలేము, మన రైతు బంధు అడుగుతలేము. మాకు రోడ్లు ఒకటి కరెక్ట్ చేయండి, మా పిల్లలకు సౌకర్యం చేయండి. మా పిల్లలు పడిపోతారు, నిన్న ఘటనలు జరుగుతున్నాయి. అట్లా అయినా జరగకుండా చర్య తీసుకుంటారని మేము ఎమ్మెల్యే సార్కు కోరుకుంటున్నాం.
సో ఇక్కడ ఎల్లికట్ట గ్రామం నుంచి కూడా ఇక్కడ ఎల్లికట్ట గ్రామం దానికి సపోర్టింగ్ ఇక్కడ ఒక తాండా ఉంటుంది. మొత్తం కలిపి కూడా 1500 గ్రామ పంచాయతీకి 1500 ఓట్లు ఉంటాయి. దాదాపుగా ఈ నిధులు కూడా మంజూరై దాదాపు 5 సంవత్సరాలకు పైగా అవుతున్నాయి. కాబట్టి ఇంతవరకు కాంట్రాక్టర్ లేక అటు చూస్తున్నాం పిల్లలు నీళ్ళలో ఆడుకుంటున్నారు. అంతకన్నా ప్రమాదం ఉన్నప్పుడు ఏదైనా జరిగినప్పుడు అందరూ నాయకులు రాజకీయాలకు ఖచ్చితంగా వచ్చి ఈ రోజు చూస్తున్నాం. నిన్న చేవెళ్ళే దగ్గర కూడా రోడ్డు ప్రమాదంలో ఒక నిర్లక్ష్య వైఖరితోనే దాదాపు 19 మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు. వాళ్ళ బాధ ఎంత ఏడ్చినా కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిన తల్లిదండ్రులకు ఎవరు భరోసా ఇస్తారు? నిన్నగాక మొన్న ఏదైతే మనకు కర్నూలు దగ్గర బండి రన్నింగ్ లో ఉన్నప్పుడే ఒక ఆహుతికి గురైన 19 మంది వాళ్ళు. దాదాపు ఎందుకు ఈ నిర్లక్ష్యం? కేవలం అందరూ నిర్లక్ష్యం, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల బాధ్యత, సమాజం మీద బాధ్యత లేకనే. ఏదన్నా స్పీడ్ లిమిట్ అనేది మనము జాగ్రత్తగా ఉండాలి రోడ్డు పైన జర్నీ చేసేటప్పుడు. ఏదైనా ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే దాదాపుగా రోడ్డు బాగుంటేనే మనం సేఫ్గా జర్నీ చేస్తాం, సేఫ్గా ఇళ్ళకు చేరుకుంటాం, ఫ్యామిలీ అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. సో వీళ్ళు 30 సంవత్సరాల నుంచి ఇలాంటి సమస్య కోసం పోరాటం చేస్తూ ఎలక్షన్లు వచ్చినప్పుడు అలా అరకొర హామీలతోని వీళ్ళని మభ్య పెడుతూ కూడా ఓట్లు వేయించుకుంటున్న సందర్భం. అవసరమైతే క్యాంప్ ఆఫీస్ కూడా, అంటే కాంగ్రెస్కు ఓట్లు వేసిన వాళ్ళు కూడా గ్రామ అభివృద్ధి కోసమే కదా మాకు కావాల్సింది, ఏ పార్టీ అయితే ఏముంది, అవసరమైతే క్యాంప్ ఆఫీస్ కూడా ఈ ఊరు నుంచి పాదయాత్రతో ముట్టడిస్తామని ఒక నాయకుడు చెప్తున్నాడు. మరికొందరు కూడా అయితే కలెక్టర్ ఆఫీస్ కూడా వారి దృష్టి కూడా తీసుకెళ్లే ఆలోచన చేస్తాము, మీరన్నా కనీసం స్పందించి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా అందరు నాయకులు కూడా అందేలా చేయాలని వాళ్ళు నిజంగా మనకు ఒక విన్నపం చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇక్కడ ఎల్లికట్ట గ్రామం నుంచి దాదాపుగా ఒక అడుగు తీసి అడుగు చేసే లోపే గుంతలతోనే నీలమయం అయిపోతున్న సందర్భం చూస్తున్నాం. గ్రామానికి చేరుకోవాలంటే దాదాపుగా మెయిన్ రోడ్ నుంచి కూడా 20 నిమిషాలు టైం పడుతుంది. అదే రాత్రిపూట అయితే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో. ఇప్పటికైనా వీళ్ళ కన్నీటి బాధ ఆలోచించి నాయకులు కానీ అధికారులు కానీ కాంట్రాక్టర్లు ఎవరో ముందుకొచ్చి ఈ రోడ్డు సమస్యని ఎంబడే పరిష్కరిస్తారని కొండంత ఆశతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. నాయకుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు ఇక్కడ MeeTV news ఇక్కడ ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ కవరేజ్ చేయడం జరుగుతుంది. మొత్తానికి ఎల్లికట్ట గ్రామం నుంచి చూస్తూనే ఉన్న MeeTV news నేను.